హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు? నేను మీ శ్రీ. మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ న్యూ ఇయర్ అండి. నిన్న న్యూ ఇయర్ సందర్భంగా మా ఊరి రామాలయంలో వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు జరిగాయండి. అభిషేకాల కోసం మేము కూడా వెళ్తున్నామండి. దానికోసం పొద్దున్నే 3ంటికి లేచాను. లేచి చూస్తే వాతావరణం క్లైమేట్ చాలా చల్లగా ఉంది. లేచి నా పనులు చేసుకుని దేవుడికి దీపారాధన చేసుకుని గుళ్ళోకి వెళ్ళడానికి సిద్ధమయ్యామండి. నేను మా హస్బెండ్ ఈ రకంగా తయారై గుళ్ళోకి బయలుదేరాను. మేము వెళ్ళేసరికి కూర్చోవడానికి పీటలు వేశారండి. అన్ని పూజ కానీ సిద్ధం చేశారండి. వాళ్ళేమో దంపతులు అక్కడ ఉండి స్వామికి అభిషేకం చేస్తారు, మేము కింద నుంచి పూజలు చేస్తామండి. ఈ పూజలు అభిషేకాలు ఏ విధంగా జరిగినాయో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. 21బిందెలతో ఆవు పాల అభిషేకం, గంధాభిషేకం జరుగుతుందండి. అది ఏ విధంగా జరిగిందో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చట్లయితే like and share and subscribe చేస్తాం కోరుచున్నామండి. బాయ్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. టాటా, bye bye.
ఏడు.